హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, మంచినీళ్ళు తాగితే చనిపోయే జంతువు ఏది అని. ఒకరు మాత్రం కామెంట్లో పెట్టిన కంగారు అని. కాదండి, ఇది ఎలుక జాతికి చెందినది. ఇది అమెరికాలో ఎడారి ప్రాంతంలో నివసిస్తుందట. దీని బాడీలోనే వాటరు తయారయ్యే సిస్టమ్ ఉన్నదట. అందుకని ఇది బయటకెళ్ళి వాటర్ తాగితే చనిపోతుంది. అది అండి ఆన్సరు. నేను మరో క్వశ్చన్ అడుగుతున్నా ఈ వీడియోలో. ట్రైను చివరి బోగికి ప్లస్ అనే గుర్తుంటుంది, ఎందుకని? అది ఏ దేనికి సూచన? మీకు తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చిక్కుడు విత్తనాలు పెట్టిన కదా, తీగలు వాకుతున్నాయి పైనకి. వర్షం పడుతుందంటే త్రీ డేస్ అవుతుంది కంటిన్యూగా ఇలా చినుకులు వస్తూనే ఉన్నాయి. చెట్లు మాత్రం బాగున్నాయండి, గ్రీన్గా. అన్ని విత్తనాలు, బెండ విత్తనాలు మొలకెత్తినాయి. ఇట్లా మొత్తం గార్డెన్ ఖాళీ ఖాళీ అయింది. ఇప్పుడే అన్నీ మళ్ళీ మొలకలేస్తున్నాయి. బీర విత్తనాలు ఇంకా రాలేదు, పెట్టిన. ఇట్లా ఉందండి. బీర చెట్లు తీసేసిన తర్వాత ఇట్లుంది. మళ్ళీ పపాయ ఒక తెంపుడు తర్వాత మళ్ళీ వెంటనే ఒక టూ డేస్ తర్వాత ఇంకొకటి వస్తుంది. మల్లెపూలు. ఇక్కడ చిక్కుడు చెట్టు, అలసంద ఇది ఇటు పాకుతుంది.
ఇక్కడ బోడకాకరకాయ తీగలు పాకుతున్నాయి. ఒకటి మాత్రము ఫిమేల్, ఇది పిందె పూలు వస్తున్నాయి. మేలు అది మొలిసిందా మొలవలేదా అనేది ఇంకా ఆ చెట్టు కూడా పూత వస్తే కానీ తెలియదు. ఇదైతే ఇట్లా పిందెలు వస్తున్నాయి. ఇవి పిందెలు వచ్చినా వేస్టే కదండి. మేలు ఫీమేలు రెండు ఉంటేనే కాయగా మారుతుంది కదా. ఇదంతా తీగ ఇట్లా వస్తుంది. ఇక్కడంతా తీసేసిన కొమ్మలు, జామ కొమ్మలు, దాలిమ్మ కొమ్మలు ఇట్లా వేసేసిన. ఇది మొత్తం నేను కాంపోస్ట్ దానిలో వేసేస్తా. ఇవంటే పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి ఇట్లా. ఇంత పెద్ద కొమ్మలు కాంపోస్ట్ కావు కాబట్టి ఆకంతా రాలిపోయిన తర్వాత ఈ కొమ్మలు తీసేసి ఆకు మాత్రమే వేద్దామని ఇక్కడ వదిలేసిన. ఇక్కడ చూడండి, గార్డెను తీసేసినవన్నీ కొమ్మలు అవన్నీ ఇది నిండిపోయింది డ్రమ్ము. ఇది కొంచెం లోపలికి పోయిన తర్వాత మిగతా ఉన్నాయి ఇప్పుడు పడేసి ఉన్నాయి కదా అవి ఆకులు, అవన్నీ వేసేస్తాయి. ఇది కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు లోపలికి వెళ్ళిపోతుంది ఇది. నేను ఇది కాంపోస్ట్ అయిపోయిన తర్వాత దీనిలోకి వెళ్ళి తీద్దామని ఇది ఓపెన్ పెట్టుకున్నా నేను. ఈ డోర్ వస్తుంది ఇట్లా, ఇట్లా వస్తుందండి. అందుకని ఇట్లా నేను కాంపోస్ట్ ఇట్లా చేసుకున్నా. లీ అన్నీ మనకు చెట్ల కొమ్మలు వస్తూనే ఉంటాయి కదా గార్డెన్లో ఎప్పుడు, అందుకనే ఇట్లా ఈజీ ప్రాసెస్లో పెట్టుకున్నా. ఎంత బాగా వచ్చినాయి చూడండి శంకు పూలు.